ఇక్కడ ఆరు ఉన్నాయండి దీనికి, దానికి ఒక ఆరు ఉన్నాయి. ఇందులో రెండు పని చేస్తున్నాయి, అందులో మూడు పని చేస్తున్నాయి.
ఎందుకు మిగతా ఎందుకు పెట్టలేదు?
బోర్లు కొన్ని వేపించాను. బోర్లు మూడు నాలుగు నెలలు అవుతుంది.
ఎప్పుడు పంపించారు? నాలుగు నెలల నుంచి రిపేర్ చేయలేదా?
అవి ఖండన అయిపోయినాయి అంటున్నారు, కొత్తవి కొనాలని.
కండమైనవి అవన్నీ కండమైనవి సార్.
ఖండన అయిపోయింది.
కన్నం అయిపోయిందా?
కండమైనవి.
కన్నం అయిపోతే కొత్త కొన్ని పెట్టాలి కదా. ఎప్పుడు పెట్టారు?
లాస్ట్
ఇప్పుడు వాటర్ అనేది ఎసెన్షియల్ సర్వీస్ కదా.
వాటర్ మొత్తం ఎక్కడ ఎక్కడ ఆగలేదు సార్, వస్తుంది సార్.
ఆ?
కానీ సరిపోయింది సార్. ఇప్పుడు ఉన్న ఉన్న మోటార్స్ సరిపోతున్నాయి సార్ అన్నీ. ఎక్కడ వాటర్ సప్లై అనేది ఆగట్లేదు సార్ ప్రస్తుతం.
సరిపోయినా సరిపోకపోయినా మనం ఆరు పెట్టుకున్నప్పుడు ఆరు ఫంక్షన్లు పెట్టుకోండి. ఇక్కడ ఆ రెండు కూడా ఏదైనా సడన్గా ప్రాబ్లం వచ్చింది. అక్కడ ఏం పని చేస్తున్నాం?
మూడు పని చేస్తున్నాయి మొత్తం ఆరండి అక్కడ కూడా.
ఎన్ని ఉన్నాయి మొత్తం? ఇక్కడ ఆరులో మూడు పని చేస్తున్నాం, మూడు రిపేర్.
అవును, ఆ మూడు రిపేర్.
ఇక్కడ
ఆ ఉన్న మూడు కూడా పది నిమిషాలు ఇరవై నిమిషాలు వస్తాయండి. సఫిషియెంట్ వాటర్ రావండి వాటిలో కూడా, ఆ బోర్లో. అందువల్ల పాడైపోతుంది. కంటిన్యూషన్ రేపు మే నెల వస్తే ఈ బోర్లో మూడు కూడా వన్
డ్రింకింగ్ పర్సెంట్ లేదు. ఇప్పుడు ఈ ఈ బోర్లు తప్ప ఇక్కడ డ్రింకింగ్ వాటర్ లేదు లేదు.
లేదండి.
లేదు సార్, ఓన్లీ ఒక బోరే.
పట్టించుకోవట్లేదు సార్. ముందు లేదంటున్నారు కానీ.